హిమాలయ పరమగురులతో జీవనం అని ఒక అద్భుతమైన పుస్తకం రాసిన స్వామి రామ జీవితాన్ని మలుపు తిప్పిన ఒక ఆసక్తికర సంఘటన ఇది. మన జీవితంలో ఒక పని చేస్తూ ఉంటాం, అది ఎప్పుడు వదిలేయాలో ఎలా వదిలేయాలో తెలియకుండా చాలామంది సఫర్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ సిగరెట్ కావచ్చు, మందు కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, స్నేహం కావచ్చు, కొట్లాడే ఒక పద్ధతి కావచ్చు. Somewhere it should come to an end. అట్లాగే ఉన్నత పదవి కావచ్చు, తెలుస్తుంటుంది ఇది అవసరం లేదని, కానీ ఎక్కడ వదిలేయాలో తెలియదు. స్వామి రామ జీవితంలో కూడా అట్లాంటి ఒక సంఘటన జరిగింది. ఒక రకంగా చూస్తే చాలా పెద్ద సంఘటన, అంత ఆషమాషి కాదు. ఒకసారి ఇట్లా జరిగిందంట. డాక్టర్ టిఎన్ దత్తా అని ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్ పట్టణంలో ఒక ప్రముఖ వైద్యుడు ఆయన. ఆయన స్వామి రామకు ఒక ఉత్తరం రాశారంట, నేను వస్తున్నాను మిమ్మల్ని చూడటానికి అని. సో సరే రండి. కొంతకాలానికి ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన ఎందుకు వస్తున్నారు, ఎందుకు వచ్చారు అన్నదానికి ఒక కారణం చెప్పారనమాట. నేను రమణ మహర్షిని చూడడానికి వెళ్తున్నాను, దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను, మీరు కూడా నాతో రావాలి అని చెప్పాడట. సో 1940 శీతాకాల ప్రాంతంలో స్వామి రామ అలాగే డాక్టర్ టిఎన్ దత్తా ఇద్దరు రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడ చాలా తక్కువ సమయమే ఉన్నారు. Probably 4 days or 5 days they were there. ఆ సమయంలో రమణ మహర్షి పూర్తి మౌనంలో ఉన్నాడు. ఎవరొచ్చినా చూడడమే, కానీ మాటలు లేవు. సో వీళ్ళతోనూ ఏ మాటలు లేవు. ఎప్పుడైనా చాలామంది పర్యాటకులు కానీ శిష్యులు కానీ వస్తే రమణ మహర్షి ప్రధాన శిష్యుల్లో ముఖ్యుడైన ఒక ఆయన శాస్త్రి గారు, ప్రాబబ్లీ పిలక గణపతి శాస్త్రి గారు ప్రసంగించేవారు. ఆ సమయంలో ఆ ప్రసంగానంతా రమణ మహర్షి కూడా అందరితో పాటు వినేవాడు. ఇది కొంతకాలంగా జరుగుతున్నది. సో స్వామి రామ చెప్తాడనమాట. సో ఆ సమయంలో నేను చాలా అరుదుగా చూసిన ఒక విషయాన్ని ఆయన సన్నిధిలో చూడగలిగాను. సో నిరంతరం ప్రసరించే ఒక మౌన స్వరం ఆయన, జ్ఞానంతో నిండి నిబిడీకృతమైన మౌనం అది.
సో ఎవరికైతే ఒక ప్రశ్న నిజంగా అక్కడికి తీసుకుని వస్తారో, ఆయన సమక్షంలో కూర్చున్నప్పుడు ఎవరికి వాళ్ళకే వాళ్ళ హృదయపు కవాటాలు తెరుచుకొని, తలుపులు తెరుచుకొని ఆ ప్రశ్న అంతమవ్వడం చూసేవాడిని అని చెప్పాడు ఆయన. దానికి కారణం ఏమిటి? స్వామి రామ కూడా తక్కువ వ్యక్తి ఏం కాదు. ఎవరైనా సవికల్ప సమాధిలో గనక ఉంటే, అట్లాంటి సమక్షంలో ఉండగలిగితే ఆ చిన్న మిరాకిల్ జరుగుతుంది అని చెప్పి స్వామి రామ తెలుసుకున్న విషయాలు ఏమిటంటే, రమణ మహర్షికి శారీరకమైన గురువులు ఎవరు లేరు. అప్పటి రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ తన పుస్తకంలో ఇట్లా రాసుకున్నారంట: గడిచిన 100 ఏళ్లలో భారత భూమిపై పుట్టిన వారందరిలో అత్యంత ఉత్తమమైన, పవిత్రమైన, ఉత్కృష్టమైన వ్యక్తి భగవాన్ రమణ మహర్షి అని. సో అట్లాంటి ఒక్క గొప్ప వ్యక్తి యొక్క సరైన చూపు చాలు ఒక మనిషి యొక్క బాట ఆధ్యాత్మిక జీవితం సంపన్నం కావడానికని స్వామి రామ గ్రహించాడు. సో ఇప్పుడు స్వామి రామ జీవితంలో మలుపు తిక్కిన సంఘటన అని చెప్పాను కదా, అదేమిటంటే స్వామి రామ జీవితం కూడా చాలా ఆసక్తికరమైన జీవితం. జీవితంలో ఎన్నెన్నో మలుపులు ఉన్నాయి. ఎక్కడో హిమాలయాల్లో చిన్న వయసులో ఎవరో పేరెంట్స్ ఒక పిల్లవాడిని కంటే ఆ పిల్లవాడిని తీసుకెళ్ళిన గురువు ఒక ఎవరికి అందుబాటులో లేని ఒక గురువు సమక్షంలో సాధన, స్వేచ్ఛా సాధన, ఆ తర్వాత గురువు సహాయం తీసుకొని భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనాలని అనుకోవడం, పాల్గొనడం, ఆ తర్వాత గురువు సలహా మేరకే దేశమంతా పర్యటించడం. అదే సమయంలో 24 ఏళ్ల చిరుప్రాయంలో ఆయన కర్వి పీఠానికి శంకరాచార్యుడిగా నియమించబడ్డాడు. Just 24 years. మీ అందరికీ తెలుసు శంకరాచార్యుని యొక్క పదవి ఎంతో ఉన్నతమైంది ఇప్పుడు భారతదేశంలో. ఇప్పుడు రీసెంట్గా అయోధ్య రామ మందిర్ నిర్మాణం అప్పుడు కూడా శంకరాచార్యులు ఇచ్చిన స్టేట్మెంట్స్కి చాలా ప్రాముఖ్యత ఉంది. సో జగద్గురు ఆదిశంకర్లు మన భారతదేశం నలువైపులా ఏర్పరిచిన చాలా పీఠాల్లో శంకరాచార్య పీఠాలు చాలా, వాటికంటూ ఒక విలువ ఉంది మన భారతీయ సనాతన సాంప్రదాయంలో. అట్లాంటి పీఠం మీద కూర్చున్న వాళ్ళు చెప్పే మాటకు ఒక అర్హత ఉంది. అట్లాంటి ఒక పీఠాన్ని అలంకరించిన వ్యక్తి Swami Rama. So he was a Shankaracharya.
కానీ ఎక్కడో తనకు అనిపిస్తుంది, ఈ శంకరాచార్య అవడం వల్ల ఈ దేశమంతా తిరగడం, ప్రజల్ని ఇన్స్పైర్ చేయడం, ధార్మిక ఉపన్యాసాలు ఇవ్వడం, తర్వాత మతపరమైన రకరకాల కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండడం, ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు. సో రమణ మహర్షి దగ్గరికి వెళ్ళిన తర్వాత తనలో ఒక చిన్న చింతన మొదలైందనమాట. సో రమణ మహర్షి చెప్తున్న ఒకే ఒక్క వేదవాక్యం లాంటిది ఏమిటంటే, నేనెవరో తెలుసుకో. ఒకే ఒక్క ప్రశ్న. నిజంగా నేనెవరు అని తెలుసుకోవాలని అనుకున్న వ్యక్తికి తప్పకుండా జవాబు దొరుకుతుంది. Because of negation. అంటే ఏది ఏది నువ్వు కాదు, ఏది ఏది నీది కాదు, దాన్ని త్యజిస్తూ పో. చివరికి మిగిలేది ఎవరది? ఏది తీసేస్తే నీ అస్తిత్వం పడిపోదో అవన్నీ తీస్తూ పో. ఉదాహరణకి బంగారు ఉంగరం ఉంది. ఆ బంగారు ఉంగరం తీసేసినంత మాత్రాన నీ జీవితానికి ఏమన్నా లోటా? దాన్ని తీసి అవతల పడే, కులాన్ని తీసి అవతల పడే, మతాన్ని తీసి, అసలు ఎవరు నేను? ఓ కులానికి చెందిన వాడినా, ఈ బంగారం సొంతం చేసుకున్న వాడినా, ఈ మతానికి సంబంధించిన వాడినా, ఈ వంశానికి సంబంధించిన వాడినా, ఆడనా మొగనా? నిజంగా ఎంక్వైరీ చేస్తే there is an answer. అప్పుడు నిజమైన ఐ మిగులుతుంది. ప్రపంచపరమైన I disappear అయ్యి నిజమైన ఐ మిగులుతుంది. సో అట్లా నిజంగా చింతన చేయగలిగిన వాడికి ఒక దారి చూపే తరుణోపాయం ఈ నేనెవరనే ప్రశ్న. సో కాంటెంప్లేషన్ అనేది వెస్ట్లో ఉంది, కానీ అక్కడ వాళ్ళు కాంటెంప్లేట్ చేసే విషయం వేరు, రమణ మహర్షి చెప్పిన నేనెవరు అన్న ప్రశ్నకి సమాధానం కోసం వెతికే కాంటెంప్లేషన్ వేరు. సో సంపూర్ణ వేదాంత తత్వజ్ఞానం రమణ మహర్షి ద్వారా సాధనలోకి తీసుకురాబడింది అని స్వామి రామ తెలుసుకున్నాడు. ఇలియడ్ అంటే ఒక గ్రీక్ సంబంధించిన వర్డ్ అది. చాలా కష్టపడి చాలా పర్సెవరెన్స్తో ఒకదాన్ని అర్థం చేసుకునే ప్రక్రియ. సో అట్లా రమణ మహర్షి జీవితంలో ఒకానొక ఇలియడ్ డైమెన్షన్ మనకు కనిపిస్తుంది అని తను ఫిలసాఫికల్గా తెలుసుకున్నాడు. ఆ ఇలియడ్లో ఏముంటుందంటే, ఒక వ్యక్తి తన్ను తాను తెలుసుకోవడం ద్వారా అందరినీ తెలుసుకోగలడు. ఇప్పుడు నేను మీకు చిన్న సామెత చెప్తా, ఆలోచించండి. బిడ్డ ఆకలి తల్లికి తెలుసు. ఎందుకు? తల్లికి ఆకలి అనుభవం ఉంది కనుక బిడ్డ ఆకలిని తను గుర్తించగలదు.
అలాగే బిడ్డ సంగీతం వాయిస్తుంది, కానీ తల్లికి సంగీతం రాదు. అలాంటి సమయంలో బిడ్డ సంగీతం తల్లికి తెలియదు, గురువుకు తెలుస్తుంది, సంగీతం నేర్పేవాడికి. అట్లాగే మనకి మన యొక్క మైండ్ యొక్క స్వరూప స్వభావాలు, ఆలోచన యొక్క స్వరూప స్వభావాలు పరిపూర్ణంగా తెలిస్తే గనక ప్రపంచంలో ఉన్న అందరి మైండ్స్ ఎలా పనిచేస్తే తెలిస్తే తద్వారా కాన్ఫ్లిక్ట్ ఎండ్ అవుతుంది. ఒక రోడ్డు మీద 1000 వెహికల్స్ పోతున్నాయి, అందరికీ డ్రైవింగ్ వచ్చిన కారణంగా ఏ యాక్సిడెంట్ కాదు. Because you know how the other person is driving, because you know the driving. ఇలాంటి సందర్భంలో ఏ వ్యక్తి ఎలా డ్రైవ్ చేస్తాడో మనకు తెలుసు కనుక. సో ఇది అత్యంత సరళమైన నిగూఢమైన ఆత్మవిచారణ అనేది స్వామి రామ తన పుస్తకంలో రాస్తాడు. సో ఇప్పుడు స్వామి రామ జీవితాన్ని మలుపు తిప్పిన సంఘటన అని చెప్పాను కదా. ఒక 5 రోజులు అరుణాచలంలో ఉన్న తర్వాత, రమణ మహర్షిని పూర్తి మౌనంలో గమనించిన తర్వాత, ఒక ఋషిని చూసిన తర్వాత స్వామి రామ కనిపించింది ఈ శంకరాచార్యుల పీఠాన్ని వదిలేయాలని, త్యజించాలని. సో ఎందుకు అంటే నాలాంటి సర్వసంగ పరిత్యాగికి ఇట్లాంటి తీరికలేని జీవితాన్ని గడపడం భారం, చిరాకు. సో నేను అరుణాచలానికి వెళ్ళడం, అక్కడ రమణ మహర్షిని దర్శించడం వల్ల నాలో అప్పటికే రగులుతున్న అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. నిన్ను నువ్వు త్యజించుకో, అప్పుడు నిన్ను నువ్వు పొందుతావు అని నా మనసులో ఎంతో బలంగా ప్రతిధ్వనించింది. సో రాను రాను నేను నాసిక్లో ఉండటం అసంభవం అయిపోయింది. సో బాధ్యతలన్నింటినీ మధ్యలో వదిలిపెట్టి పారిపోవడం నాకు తేలిక కాదు. కానీ ఒకరోజు ధైర్యం కూడగట్టుకొని హిమాలయాల్లోని నా గుహకు వెళ్ళిపోవడానికని సంకల్పించుకొని నాసిక్ని వదిలిపెట్టేశాను. సో ఇదంతా ఆషామాషి విషయం కాదు. సో the mountain యోగి పుస్తకంలో ఇట్లాంటి కాంటెక్స్ట్ ఉంటుంది. అతను శంకరాచార్యుడు కాదు, బట్ ఎక్కడో చోట ఎండ్ చేయాలి కదా. అందుకని హఠాత్తుగా ఒకసారి హిమాలయాస్లోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ విషయం హిమాలయాస్లోకి వెళ్ళిపోవడం అని కాదు అర్థం చేసుకోవాల్సింది. ఏది నీ మైండ్లో ఒక కథ నడుస్తుందో, ఒక తంతి నడుస్తుందో దాన్ని బ్రేక్ చేయడం. అక్కడే ఉంటే కుదరదు. ఇప్పుడు రమణ మహర్షి అందరి మధ్యనే ఉన్న తన మనస్సు యొక్క తంతిని ఎవరి ప్రసరింపచేయడు. తద్వారా సంపూర్ణ మౌనం ఉంటుంది, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. నీతో నువ్వు ఉండడానికి మించిన అత్యున్నతమైన స్థితి మరొకటి లేదు.
సో స్వామి రామ శంకరాచార్య పీఠాన్ని త్యజించి మళ్ళీ తన హిమాలయాస్కి వెళ్ళి he continued his life. చివరి వరకు అతను స్వామి రామగానే ఉన్నాడు. సరే, ఆయన తర్వాత రకరకాల కార్యక్రమాలు చేశాడు. దేశ విదేశాల్లో ఇన్స్టిట్యూట్స్ పెట్టాడు, Himalayan institutes of spirituality something something, ఒక హాస్పిటల్ పెట్టాడు. ఒక మనిషి అనుకుంటే ఏమైనా చేయొచ్చు, బట్ ఫ్రీడంలో. సో శంకరాచార్య పీఠాన్ని ఎందుకు త్యజించవలసి వచ్చింది? నీ పైన శంకరాచార్య ఉన్నాడు, అథారిటీ అది. సో అథారిటీ ఉన్న చోట ఆధ్యాత్మికత ఉండదు. సో ఎవరెవరు మిమ్మల్ని మీరు ఆధ్యాత్మిక గురువులుగా గమనిస్తున్నారో వాళ్ళందరి మీద అథారిటీ లేదని గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో అథారిటీ ఉన్నంత వరకు మీరు ఎప్పుడు సత్యాన్ని చూడలేరు. సో స్వామి రామ ఇట్లా అంటాడు, ఎవరు ఇతరుల వల్ల జ్ఞానాన్ని పొందలేరు, కానీ ఋషుల ప్రేరణని ఆత్మబలాలని ఇస్తారని గట్టి నమ్మకం. సో ఒక తాత్కాలికంగా ఒక అథారిటీ అవసరం to make us understand something, అంతవరకే. సో ఏదో ఒక ప్రేరణ కావాలి, కొన్నిసార్లు బాహ్య ప్రేరణ, కొన్నిసార్లు అంతర్గత ప్రేరణ. సో ఈనాటి ప్రపంచంలో మానవులకి అనుసరించడానికి ఎటువంటి మార్గదర్శకము లేదు, వారికి ప్రేరణ కలగజేసే వాళ్ళు ఎవరూ లేరు. అందువల్ల మనిషి ఎక్కడో కొట్టుకుపోతున్నాడు. కాన్ఫ్లిక్ట్ ఏమిటి? ఎవరు వద్దనుకున్నావా దారి దొరకదు, దారి చూపించేవాడు కనిపించాడు, ఇప్పుడు అతని పట్ల ఆరాధన పెంచుకున్నావా దారి వెతికే ఆసక్తి పోతుంది. This is the conflict. వెళ్ళాలి గురువు దగ్గరికి, కానీ అక్కడే ఉండిపోకూడదు. త్వరగా విషయాన్ని అర్థం చేసుకొని ఇక ఎప్పటికీ పోకుండా ఉన్న చోటనే జీవితాన్ని ఆస్వాదించాలి. You have to figure out yourself wherever you are. అట్లా రమణ మహర్షిని దర్శించడం వల్ల స్వామి రామాకి జీవితంలో ఒక అత్యంత ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ధైర్యం కలిగి శంకరాచార్య పదవిని పరిత్యగించాడు. జీవితం ఇలాగే ఉంటుంది, very surprising, very ruthless, very mysterious, very beautiful, very indescribable, magnanimous, enigmatic, sometimes stupid, sometimes it appears meaningless, sometimes it is just silent. Yeah.
సో మిమ్మల్ని వదలలేని వాటిని నిజంగా వదలాలని మీరు అనుకుంటుంటే గనక అది కొన్నిసార్లు బాహ్య ప్రేరణ వల్ల, కొన్నిసార్లు అంతర్గత ప్రేరణ వల్ల మాత్రమే ఆ ధైర్యాన్ని కూడా తీసుకుని దాన్ని వదిలే ఒక సామర్థ్యం సిద్ధిస్తుంది. అంతవరకు వెతుకులాట, పీకులాట, గుంజులాట తప్పదు. సో ఇక్కడి నుంచి స్వామి రామకి, మా తాత రమణ మహర్షికి, అట్లాగే వింటున్న మీ అందరూ ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. అంగీకరించండి. సరస్సు వయసు.